Hello friends, welcome to our channel. So తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం కానదని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో దీని గురించి క్లుప్తంగా అయితే వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో అదే కాకుండా మన వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అలాగే వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి గురించి అయితే పక్కగా అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో వీడియోలో వెళ్ళిపోదాము. సో చాలామంది అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయితే కొత్త రేషన్ కార్డులు అయితే ప్రక్రియ జరగలేదన్నట్టు. కేవలం పది సంవత్సరాల నుంచి అయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండే సార్లు అవకతవకలు అయితే జరిపించుకోవడం అయితే ఛాన్స్ ఇచ్చిర్రు అన్నట్టు. అది కూడా ఒక five days to ten days వరకు అయితే స్టేటస్ అయితే ఇచ్చారన్నట్టు ఆన్లైన్ కోసం అయితే. సో ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ స్థితి ఏంటిదో చూద్దాము. ప్ర తెలంగాణ ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసము డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి ఆరవ తరగతి తారీఖు రెండు వేల ఇరవై మూడు మధ్య దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ తెల్ల రే తెల్ల రేషన్ కార్డుల కోసం పూర్తి దరఖాస్తు ప్రక్రియ తెలుసుకోవడానికి ఇక్కడ అంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను అన్నట్టు. సో అక్కడ అయితే మీరు లింక్లో ఓపెన్ చేయొచ్చు అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డు ప్రస్తుతం అయితే మనకు కోడ్ వచ్చింది కదా. సో ఎలక్షన్ కోడ్ తర్వాత అయితే ఇది ఈపీడిఎస్లో Telangana dot gov dot in food security act అని చెప్పేసి ఉంటుంది కదా. సో దాని మీద క్లిక్ చేసేస్తే మీకు ఒక ఫా అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుంది అన్నట్టు. సో మనం ఇదివరకు అయితే మనం ప్రజాపాలనలో ఇచ్చిన ఫామ్లో అయితే అవి చెల్లవని చెప్పొచ్చు. సో అవి జస్ట్ ఎస్టిమేషన్ చేయడానికి అని చెప్పేసి ఏ మండలానికి ఏ జిల్లాకు ఎన్ని కొత్తవి రాగలుగుతాయి అని చెప్పేసి అంచనాతోటి అలాంటి ప్లాన్ వేయడం జరిగింది అన్నట్టు. సో కొత్తగా అయితే మనం అప్లికేషన్ పెట్టాలంటే మనకైతే మీ సేవకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ వీడియో అయితే ఫేక్ కాదని చెప్పొచ్చి మీకు క్లారిటీగా అర్థం అవ్వచ్చు. ఎందుకంటే తెలుగు న్యూస్ ట్వంటీ సెవెన్ అనేది ఉంది కదా, సో అందులో ఒక క్లిప్ ఇచ్చారు అన్నట్టు. అదేవిధంగా ఈనాడు ఈనాడు అంటే మనకు అది స్టాండర్డ్ అని చెప్పచ్చు. సో అందులో కూడా కొత్త రేషన్ కార్డులకు కోవిడ్ అంటే సారీ కోడ్ అడ్డంకి అని చెప్పేసి హెడ్డింగ్లో ఇచ్చారన్నట్టు. సో ప్రభుత్వ పథకాలు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయితే ఏ పథకాలకైనా కావచ్చు మనకు రేషన్ కార్డు అయితే మానిటరీ అని చెప్పేసి ప్రభుత్వం ఆర్డర్ చేస్తుందని చెప్పచ్చు. సో ఏ పథకం అంటే మనకు ఒక ఫ్రీ గ్యాస్ కావచ్చు, లేదంటే ఫ్రీ కరెంట్ కావచ్చు, లేదా మీకు ఏం సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు ఏదైతే ఉన్నాయో ఆరు హామీలు కావచ్చు. సో ప్రతి దానికైతే రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు అయితే లింకప్ చేసి ఉన్నది. కేవలం ఒక మహాలక్ష్మి పథకం ద్వారా కిందనే ఫ్రీ బస్సెస్కి అయితే రేషన్ కార్డు అవసరం లేదని చెప్పచ్చు. సో మీరు ఎవరైతే కొత్త రేషన్ కార్డు అప్లై చేయాలనుకుంటున్నారో సో మీకైతే ముందుగా అయితే ఇదివరకు ఏ రేషన్ కార్డు అంటే మీకు కొత్తగా పెళ్ళయి మీరు కొత్తగా కాపురం పెట్టుకున్న వాళ్ళైతే మీ భార్య పేరు అలాగే మీ పేరు ఇదివరకు ఏ రేషన్ కార్డులో కూడా ఉండకూడదండి. సో ఎప్పుడైతే ఈ కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ పడుతుందో సో ఆ రోజు మీరు వెంటనే వెళ్ళి మీ మామవారి లేదా మీ అత్తవారి లేదా మీ డాడీ వాళ్ళది రేషన్ కార్డులోకి వెళ్ళి మీ పేర్లు అయితే ఇద్దరి పేర్లు డిలీట్ చేయించుకోండి. సో దాని తర్వాత మీరు మీ సపరేట్గా కావాలనుకుంటే మీకు పాస్పోర్టు, అలాగే మీ ఇద్దరిది భార్యాభర్తలు కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరిది ఫుల్ ఆధార్ కార్డు కావాలి. అదేవిధంగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్, క్యాస్ట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు అక్కడ జిరాక్స్ అడుగుతారు అన్నట్టు మీ సేవలో. సో మీరు ఎవరైతే మీ సేవలో ఈ ప్రక్రియ ప్రకారం దరఖాస్తు చేస్తారో సో వారికైతే అప్రూవల్ త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. చాలామంది అయితే రిజెక్ట్ అవుతుందండి. అంటే లక్షకు అప్లికేషన్స్ వస్తే అందులో తొంభై వేలు మాత్రమే అప్రూవల్ అవుతుంది, మిగిలిన పదివేలు ఇలాంటి మిక్ష మిస్టేక్స్ అయితే చాలా వరకు అయితే జరుగుతాయి అన్నట్టు. సో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో క్లుప్తంగా చెప్పడానికి అయితే చాలామందికి తెలియదు అన్నట్టు. సో ఇలాంటి మీరు ఒక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే చాలామందికి ఇంపార్టెంట్ విషయాలు తెల్ తెలిపినట్టు ఉంటుంది. సో అదేవిధంగా ఈ మన ఆర్టికల్ వచ్చినంది కాబట్టి మనకు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అయితే మేబీ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అయితే ఎలక్షన్ కోడ్ తర్వాత అయితే రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే ఈ కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ ఫామ్ అనేది మనకు మీ సేవల ద్వారా మనం చేసుకోవచ్చు అన్నట్టు. సో ముందుగా అయితే మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇంటి పన్ను కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డుకి అయితే ఇంటి నెంబర్ కూడా కావాల్సి ఉంటుంది. ఇంటి నెంబర్ కూడా లేదా ఇంటి నెంబర్ వచ్చేస్తే మీకు కరెంటు కరెంటు సంబంధించిన మీటర్ కూడా కనెక్షన్ పెట్టించుకుంటారు కదా, సో ఆ మీటర్ కనెక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ రెండు ప్రకారంగానే మీకు రేషన్ కార్డు వచ్చేస్తే ఆ రేషన్ కార్డు మీరు ఏ పథకానికైనా అమలు చేయొచ్చు. సో లైక్ మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇరవై ఐదు వందల రూపాయలు కావచ్చు, లేకపోతే ఫ్రీ గ్యాసెస్ ఫైవ్ హండ్రెడ్కే కావచ్చు, లేకపోతే టూ హండ్రెడ్ యూనిట్స్ కావచ్చు. అది తెల్ల రేషన్ ఎందుకు అంటే మనము అంటే గరీబ్ అంటే లైక్ పూర్ ఫ్యామిలీ అని చెప్పేసి బ్యాక్వర్డ్ క్లాసెస్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ వీటికైతే తెల్ల రేషన్ కార్డు అనేది ఇస్తారు అన్నట్టు. బిలో టూ ల్యాక్స్ అయితే ఇన్కమ్ ఎవరితో ఉంటుందో సో వారైతే తెల్ల రేషన్ కార్డుకు ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. సో వాళ్ళ ఇన్కమ్ సోర్స్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి గవర్నమెంట్ సబ్సిడీకి ప్రకారంగా వాళ్ళకు ఇచ్చే ప పథకాలు వాళ్ళకు యాక్సెప్ట్ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోనికి ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఇలాంటి మంచి మంచి విని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ప్రీవియస్లీ మన ఛానల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు, అలాగే మనకు సంబంధించిన మహాలక్ష్మి పథకం గురించి కావచ్చు, కేసీఆర్ గురించి కావచ్చు, మహాలక్ష్మి పథకాల గురించి ఇరవై ఐదు వందల రూపాయలు లిస్టు, జిల్లా వారి లిస్టు కావచ్చు, లేకపోతే కొత్త రేషన్ కార్డు సంబంధించింది కావచ్చు, అలాగే తెలంగాణలో పెన్షన్ గురించి కావచ్చు. సో ఏ వీడియో అయినా మన